మెదక్ జిల్లా రామాయంపేట మండలం రసాయన ఎరువుల వాడకం తగ్గించే లక్ష్యంగా ముఖ్యంగా నత్రజని సంబంధిత ఎరువైనటువంటి యూరియా వాడకం తగ్గించే దిశగా గౌరవ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పచ్చిరొట్ట పంట సాగుల మరియు వాటిని కలియదున్నడం వల్ల కలిగే లాభాలపై క్షేత్రస్థాయిలో రైతులకు విస్తృతంగా వ్యవసాయ శాఖ ద్వారా అవగాహన కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా సీజన్కు ముందుగానే పచ్చిరొట్ట విత్తనాలు అయినటువంటి జిలుగు విత్తనాలను 50% సబ్సిడీపై రైతులకు అందించడం జరిగింది.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ సీజన్లో రైతులు యూరియా వాడకం ఎక్కువ వాడడం వల్ల పంటల దిగుబడి పెరుగుతుందని అపోహ పడుతున్న నేపథ్యంలో గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆదేశించిన మేరకు రసాయన ఎరువులైనటువంటి ముఖ్యంగా నత్రజని సంబంధ ఎరువు అయినటువంటి యూరియా వాడకం తగ్గించే దిశగా వ్యవసాయ శాఖ ద్వారా రైతులకు విస్తృతంగా అవగాహన కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా సీజన్కు ముందుగానే జీలుగ విత్తనాలను 50% సబ్సిడీ మీద అందుబాటులో ఉంచి రైతులందరికీ కూడా అందజేయడం జరిగింది. సుమారుగా రామాయంపేట మండల వ్యాప్తంగా 2274 ఎకరాల్లో ఈ జీలుగ విత్తనాలను రైతులు వేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఇప్పటికే దాదాపుగా రైతులందరూ కూడా వాటిని కలియదున్ని మనకు నేలలో కలియదున్ని ట్రాక్టర్ సాయంతో దున్నడం జరిగింది. ముఖ్యంగా ఈ జీలుగ పచ్చిరొట్ట విత్తనాల యొక్క లాభాల గూర్చి రైతులకు విస్తృతంగా అవగాహన కల్పించడం జరుగుతుంది వ్యవసాయ శాఖ ద్వారా. ముఖ్యంగా వీటి ద్వారా సేంద్రియ కర్బన పదార్థం పెరుగుతుంది, అదేవిధంగా కలుపు సమస్య నివారించబడుతుంది. రసాయన ఎరువులు ముఖ్యంగా యూరియా వాడకాన్ని 25 నుంచి 30% వరకు తగ్గించే అవకాశం ఉంటుంది. దాదాపుగా 10 నుంచి 12 టన్నుల జీవ పదార్థం నేలలో ఇంకిపోవడం ద్వారా నేల యొక్క స్వభావం చేంజ్ అయ్యి రైతులకు పంటకు అనుకూలంగా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా వ్యవసాయ శాఖ ద్వారా విస్తృతంగా అవగాహన కల్పిస్తున్నాం.